తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 9/3/2025 ఆదివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa 2025 డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట ప్రభుత్వం. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే 20 ఎకరాల రైతులకైతే డబ్బులు అయితే ఖాతాల్లో పడబోతున్నాయి అనమాట. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఈరోజు అందరికీ ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక్కడ ఇప్పటివరకు డబ్బులు రాని రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక శుభవార్త అనమాట. ఎందుకంటే చాలా వరకు వెయిట్ చేస్తున్నారు, అన్న నాకు 2 ఎకరాలు కూడా ఇప్పటివరకు రాలేదు, అన్న ఎకరం కూడా ఇంకా రాలేదు నాకు అని చెప్పేసి చాలా అంటే చాలా చెప్తున్నారు కదా. వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. వీళ్ళందరికీ ఇప్పుడు డబ్బులు అయితే పడబోతున్నాయి వీళ్ళ ఖాతాల్లో. మీరు చెక్ చేసుకొని మీకు డబ్బులు పడ్డ తర్వాత అన్న నాకు డబ్బులు వచ్చాయని చెప్పి కూడా మీరే కామెంట్ చేస్తారు చూడండి. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు స్పష్టత ఇచ్చింది, ఏమని అంటే మీకు ఇచ్చిన మార్చి 31 దగ్గరకు వస్తుంది, ఇప్పటివరకు ఇంకా మీకు పడలేదని అంటున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి ఈ డబ్బులు అనేవి స్పీడప్ చేస్తున్నాం. అంటే రోజు మేము ఎకరంలాగా ఇచ్చేవాళ్ళం, 2 ఎకరాలకు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఒకేసారి 3-4 ఎకరాలు 5 ఎకరాలకు ఒకేసారి పంపిణీ చేయడం అయితే కొనసాగిస్తున్నాం అని చెప్పేసి చెప్పారనమాట. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరైతే డబ్బులు పడ్డాయని చెప్పి నాకు కామెంట్ చేయండి. ఒకవేళ పడని వాళ్ళు కనుక ఉంటే మాత్రం అన్న ఇంకా రాలేదని చెప్పేసి కామెంట్ కూడా అయితే చేసేయండి. అయితే అలానే ఇక్కడ మీరు ఇంకోటి చూసుకోవచ్చు, అమౌంట్ విషయంలో సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. మీ భూమి కనుక మీరు సాగు చేసి ఉన్నట్లయితే మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు సాగు చేయని భూములు ఉంటే డబ్బులు అయితే పడవన్నమాట. కేవలం సాగు చేసే భూములకే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టిలో పెట్టుకుంది. ఇక్కడ మొత్తంగా వచ్చేసి మొత్తం 5 ఎకరాల వరకు పూర్తయిపోయాయి అనమాట ఈ రోజు వరకు వచ్చేసి. ఇప్పుడు 6, 7, 8 అలానే ఒకవేళ 1, 2 ఇంకెవరైనా పడని వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఈరోజు ఇస్తున్నారనమాట. సోమవారం రోజులోపు మీ అందరికైతే డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడగానే నాకు ఒక కామెంట్ చేసేయండి. ఓకే, ఈ వీడియో అర్థమయ్యేటైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. Jai Hind.
Ayah langsung oke.